నా పేరు మహమ్మద్ చాందపాషా నేను ఒక ఫ్రెష్ రిపోర్టర్నిగా నేను స్టాప్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను నేను ఫస్ట్ రాజస్థాన్ మోచార్ న్యూస్ ఛానల్లో పనిచేశాను నేను కానీ యూట్యూబ్ ఛానల్ అది యూట్యూబ్ ఛానల్ అయినా కానీ నాకు నెలకు ఏడు వేల రూపాయలు శాలరీ ఇస్తుండే యూట్యూబ్ ఛానలే కానీ వార్తలు కవర్ చేసేటప్పుడు కొంతమంది అధికార వాళ్ళకు బానుసు లేదు కనుకనే నేను రాజస్థాన్ మోచార్ న్యూస్ ఛానల్ ఇస్పెట్టేసానండి ఇసుపెట్టినాక నేను హైటెక్ టీవీ ఛానల్లో వచ్చాను నేను హైటెక్ టీవీ ఛానల్ సంగారెడ్డి డిస్టిక్లో ఎవరూ గుర్తుపట్టకపోతుండే నేను హైటెక్ టీవీ ఛానల్లో జాయిన్ అయినాను స్టాఫ్ రిపోర్టర్గా వర్క్ చేశాను మంచి పేరు తీసుకొచ్చాను నేను స్టాఫ్ రిపోర్టర్ ఉండి సంగారెడ్డిలో వార్త కవర్ చేస్తుండే నారాయణ వార్త కవర్ చేస్తుండీ జైరాబాద్లో వార్త కవర్ చేస్తుండీ నిజామాబాద్లో వార్త కవర్ చేస్తుండీ హైదరాబాద్లో కూడా వార్త కవర్ చేస్తుండే కరీంనగర్లో కూడా వార్త కవర్ చేస్తుండీ ఒక స్టాఫ్ రిపోర్టర్ ఉండే కానీ ఎవ్వరు ఇంతవరకు ఏ రిపోర్టర్ ఇట్లా వార్తలు కవర్ చేయలేదు అయితే నేను ఒక మంచి పేరు దేవాలని హైటెక్ టీవీ ఛానల్కు నేను కొన్ని పోస్టర్లు తయారు చేశాను వాటర్ బుక్ నేను ఒక కొన్ని స్టిక్కర్లు కూడా తయారు చేశాను మొత్తం సంగారెడ్డి డిస్టిక్లో మొత్తం స్టిక్కర్లు సర్ఫై చేసినాను తెలియజేసినాను హైటెక్ టీవీ ఛానల్కు మంచి పేరు తీసుకొచ్చాను సంగారెడ్డిలో ఆఫీస్ కూడా ఓపెన్ చేయించాను ఒక మంచి టీం కూడా తయారు చేశాను నేను జహీరాబాద్లో తయారు చేశాను నారాయణపేట తయారు చేశాను కరీంనగర్లో కూడా తయారు చేశాను కానీ నేను మంచి వార్తలు కవర్ చేస్తూ ఉంటే ఒక ఒక చైర్మన్ ఉండి ఆ వార్తలు ఏంటంటే అధికార బాల వార్తలు పెట్టకపోతుండే ఎందుకు పెట్టకపోతుండే అంటే అధికార బాలతో మాట్లాడుకుంటుండేది ఇప్పుడు ఎవరు తప్పు చేసినా కానీ వార్త మనం పే చేయాలి కదా అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి మన హైటెక్ టీవీ ఛానల్ చైర్మన్ గారు ప్రజల దృష్టికి తీసుకోకపోతుండే అవునండి అధికార వాళ్ళకి ఎవరైనా ఏమైనా ఇస్తే వాళ్ళ ఫివళనా రా వార్తలు పెడతాడు ఇది తప్పు కదా అది అతని ఒక రిపోర్టర్ కాదు జర్నలిస్ట్ అంటారు వాళ్ళకు ఫాల్తూ పనికిరాని జర్నలిస్ట్ అంటారు మీడియా అంటే ప్రజల పక్షన ఉంటుంది నాయకులకు బానుసులు కాదు అధికార వాళ్ళకు బానుసులు కాదు ఈ మా అమ్మ చాందపాషా ఏ ఛానల్లో పనిచేసినా కానీ నీతి నిజాయితీగానే పనిచేస్తాడు ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇంతవరకు నేను వార్త కవర్ చేయలేదు మంచి పేరు సంపాదించుకున్నాను హైటెక్ టీవీ ఛానల్లో మాజీద్ రిపోర్టర్ అబ్బుబక్క రిపోర్టర్ ఉండే అతడు చైర్మన్ గారికి వ్యతిరేకంగా కంప్లైంట్ ఇస్తూ ఉంటే నేను ఆ చైర్మన్ ఆ చ టీవీ ఛానల్ నుంచి వెళ్ళిపోయినాను ఎందుకు వెళ్ళి వెళ్ళిపోయింది తెలుసా ఆ ఛానల్లో భోకర్గిరి ఎక్కువ చేస్తున్నాడు ప్రజల ఉంటే వార్తలు పెట్టారు అందుకే నేను వెళ్ళిపోయినాను ప్రజల సంస్థల మీద వార్తలు పెట్టాలి ఒక నాయకులకు దగ్గర డబ్బులు తీసుకుని వార్త పెట్టుడు అది రిపోర్టర్ అనడు అందుకేమంటారు చేస్తాను చేస్తానంటారు మీడియా ప్రజల పక్షన ఉంటుంది అమ్ముడు పోదు వెయ్యి రూపాయలకు ఐదు వందలకు అమ్ముడు పోయిన పనికిరాని సన్నాసులు అయిపోయారు దద్దమ్మలు అయిపోయారు నేను అడుగుతున్నాను మా మీడియా మిత్రులకు వెయ్యి రూపాయలు రెండు వేలు తీసుకొని ఎన్ని సంవత్సరాలు తింటారు రా మీరు చెప్పండి రా నేను చేసినట్టే ఎవడన్నా చేసిన రా సంగారెడ్డి జిల్లాలో నేనంటే ఆఫీస్ ఓపెన్ చేపించిన ఒక టీం తయారు చేసిన ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు నాకు మెచ్చుకుంటారు ఎందుకు మెచ్చుకుంటారు తెలుసా నీతి నిజాయితీ బట్టి ఎం ఎంపీలు కూడా మెచ్చుకుంటారు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మనకు జైరాబాద్ ఎంపీ నా పేరు చెప్పంగా చూడండి ఎలా మాట్లాడతాడు ఆ మర్యాద పెట్టుకోవాలి నేను ఆ మర్యాద పెట్టుకుంటాను మీరు పెట్టుకుంటారా ప్రతి కలెక్టర్ ఆఫీసులో నాకు మంచి పేరు ఉంది ప్రతి మున్సిపల్ ఆఫీసులో మంచి పేరు సంపాదించుకున్నాను పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మంచి పేరు సంపాదించుకున్నాను ఎందుకంటే మనమున్నది వాస్తవానికి వార్తలు పే చేస్తాము ఎవరు తప్పు చేసినా కానీ మనకు తప్పు దొరికితే ఎవరికి నేను వదిలిపెట్టను నా గురించి నేను ఆలోచించాను ప్రజలకు అన్యాయం జరిగితే అది నేను సహించాను కూడా నేను ఒక జర్నలిస్ట్ అని కాదు నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని కూడా నా రీసెర్చ్ నెంబర్ ఫైవ్ ట్వంటీ ఫోర్ నేను ఒక సోషల్ వర్కర్కు కూడా పనిచేస్తాను నేను చెప్పాను కదా నా రీసెర్చ్ నెంబర్ ఫైవ్ ట్వంటీ ఫోర్ నేను సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని కూడా నేను నేను ఒక స్టాఫ్ రిపోర్టర్ని కూడా నేను ఎందుకంటే పొలిటికల్ పార్టీల లీడర్స్ కరెక్ట్గా పని చేస్తలేరు కనుకనే పేదవాళ్ళకి అన్యాయం చేస్తున్నారు కనుకనే నేను ఈ మీడియాలో పనిచేస్తున్నాను మీడియా వాళ్ళు ఎట్లుండారంటే తెలంగాణ స్టేట్లు శాతకాన్ని దద్దమ్మలైపోయారు అధికార వాళ్ళకు బానసులు అయిపోయారు నేను ఏ చైనాలో పనిచేసినా కానీ ప్రజల సంస్థల మీద వార్త పెట్టేట్టు కూడా ఉంటే ఆ చైర్మన్ దగ్గర పనిచేస్తాను నేను దగ్గర పని చేయను వాడు డబ్బులు తీసుకొని వార్త పే ఏం చేస్తారంటే అసలు ఛానల్ నాకు అవసరం లేదు అసలు చైర్మన్ నాకు అవసరం లేదు అసలు ఓనర్ నాకు అవసరం లేదు అరే చేత కానీ దద్దం వల్ల ఒక ప్రజల సమస్యల మీద వార్తలు పెట్టకపోతే మీ ఛేనల్ని మూసుకోండిరా మీరు నేను చెప్తున్నాను కదా చైనల్ని మూసుకోండి ఒక కలెక్టర్ తప్పు చేస్తే నేను ఆధారాలతో సహా నేను పంపిస్తే ఎందుకు వార్తలు పెట్టలేదు మీరు అంటే డబ్బులు తీసుకున్నారు కదా అంటే నాకు చెడ్డ పెడితే చూశారు కదా మీరు చిగ్గు శరాలు మీకు మీరు ఒక రిపోర్టర్ రా మీరు మీకు మీకు ఒక జర్నలిస్ట్ అంటారా మీకు అసలు మీడియా దేవని గురించి ఉందిరా భయ ప్రజల గురించి ఉందా నాయకుల గురించి ఉందా పొలిటికల్ పార్టీ లీడర్ కూడా ఈరోజు ఎమ్మెల్యే ఉంటాడు రేపు ఉండడు ఇవాళ ఎంపీ ఉంటాడు రేపు ఉండడు ఇవాళ చీఫ్ మినిస్టర్ ఉంటాడు రేపు ఉండడు మీడియా జీవితం అంతా ఉంటుంది కదా అరే మీడియా అంటే అధికార వాళ్ళకు ఉచ్చబడాలి రాబాయి అధికార వాళ్ళకు చూసి మీడియా వాళ్ళు భయపడతారు రాబాయ్ మీరు మీరు రిపోర్టర్ ఒక పనికి వస్తారా పనికిరా కదా మరి ఎందుకురా పోయి మీరు రిపోర్టింగ్ చేస్తున్నారు మీరు ఒక మంచి జర్నలిస్టులకు ఎందుకు చర్య పెడుతున్నారు తెస్తున్నారు దీనికి ఆన్సర్ ఇవ్వండి మీరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ నుంచే ప్రతి ఒక్క ఎంపీ ఎమ్మెల్యేలు మంచి పేరు తెచ్చుకున్నారు యూట్యూబ్ ఛానల్ నుంచే అధికార వాళ్ళు మంచి పేరు తెచ్చుకున్నారు మీడియా వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా మంచి పేరు తెస్తుండేనా రు కదా మరి మీడియా వాళ్ళకి ఎందుకు చిన్న చూపు చూస్తారు బాయి మీరు చెప్పండి మీరు మీడియా వాళ్ళకు తొంభై రోజుల్లో ఆటగరేషన్ కార్డు ఇస్తా అని చెప్పారు ఇచ్చిర్రా మాట ఇచ్చి మాట తప్పారు కదా సీఎం గారు మరి జర్నలిస్ట్ మిత్రులకు ఇంద్రమ్మ ఇన్ని ఇస్తా అని చెప్పారు ఇచ్చిర్రా ఇవ్వలేదు కదా ఎందుకు మోసాలు చేస్తున్నారు జర్నలిస్ట్ మిత్రులకు ఒక ఎకరం భూమి ఇస్తా అని చెప్పారు ఇచ్చిర్రా ఇవ్వలేదు ఎందుకు మోసం చేస్తున్నారు అంటే ఒక ఎంపీ ఎమ్మెల్యే ఫివర్లా వార్తలు పెడితేనే ఆ జర్నలిస్టుకు మీరు మెచ్చుకుంటారా లేకుంటే వ్యతిరేకంగా మాట్లాడతారా ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఉన్నదిన్నది వార్తలు పెడితే అతని మీద కేసులు పెడతారా అరే సాతగాని దద్దమ్మల్ని దద్దమ్మని మీర్రా మీడియా కాదు భయపడేది ఈ మహమ్మ అమ్మ చాంద్ యవని యువని కూడా భయపడడు నీతి నిజాయితీగానే ఉంటాను నేను ఏ ఛానల్లో పని చేసినా కానీ ఆ ఛానల్ని మంచి పేరు తీసుకొస్తాను నేను కూడా మంచి పేరు తీసుకుంటాను మంచోడని పేరు సంపాదించుకుంటాను కానీ నేను డబ్బులకు ఆశపడటోని కాదు హైటెక్ టీవీ ఛానల్లో అబూబకర్ మాజిద్ వీళ్ళు భోగర్గిరి ఎక్కువ చేస్తారు అని మంచి జర్నలిస్ట్లకు చెడ్డ పేరు తీసుకొస్తారు వీళ్ళే కాదు వీళ్ళతోటి పాటు ఒక టీం ఉన్నది అబూబకర్ తోటి మాజిద్ తోటి ఒక టెన్ మెంబర్స్ టీం ఉన్నారు అవునండి పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంటే వార్తలు పెట్టారు వీళ్ళు డబ్బులు తీసుకుని వార్తలు పెడతారు ఇది అటక్ చైర్మన్ గారికి బాగా తెలిసి ఇది నేను నిజం నియం చెప్తున్నాను కదా అందుకే కింద నుంచి బయటగా కాలుతుంది వీళ్ళకు నేనేమంటున్నాను అంటే ఇప్పుడు చిన్న మీడియా కానీ పెద్ద మీడియా కానీ అందరికీ మర్యాద ఇవ్వాలి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కొత్త కొనికి మర్యాద ఇచ్చి మాట్లాడాలి ఒక మీడియాకు చిన్న చూపు చూస్తారు ఒక మీడియాకు మంచి అంటే ఇది పద్ధతి కాదు కదా ఈ పద్ధతి మానుకోవాలి మీడియా వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకోవాలని చెప్తున్నాను మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు చిన్న మీడియా అయినా పెద్ద మీడియా అయినా కానీ మీరు ఆర్డిగడేషన్ కార్డు ఇష్యూ చేస్తానని అని చెప్పి ఆర్డిగడేషన్ కార్డు ఇష్యూ చేయండి జర్నలిస్ట్ మిత్రులకు ఇంద్రమైన్ ఇస్తా అని చెప్పారు ఇన్ను అమలు చేయండి ఒక ఎకరం భూమి కూడా అమలు చేయాలి మీకు తెలుసా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులకు జీతాలు ఉన్నాయా మరి జర్నలిస్టుల గురించి ఎవరన్నా పట్టించుకుంటున్నారా ఎవడు పట్టించుకోవాలి మేము మీ గురించి పట్టించుకుంటున్నాము